Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నాంపల్లి ఎగ్జిబిషన్లో నేను చేసిన స్ట్రీట్ షాపింగ్ హాల్ అండి. సో ఎగ్జిబిషన్కి వెళ్ళాను కదండి, ఆ వీడియో కూడా ఆల్రెడీ మీకు షేర్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి, చాలా మంది లైక్ చేశారు, షేర్ చేశారు, మంచి మంచి కమెంట్స్ కూడా వచ్చాయి. అందరికీ చాలా చాలా thanks అండి. ఆ ఎగ్జిబిషన్లో నేనేమేం పర్చేస్ చేశాను అనేది ఒక హాల్ వీడియో పెడదామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో లేట్ చేయకుండా ఎగ్జిబిషన్లో నేను ఏమేమి కొన్నాను అండ్ వాటి ప్రైస్ ఎంత పడింది అనేది క్లియర్గా వన్ బై వన్ చూసేద్దామండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి చికెన్ కర్రీ కుర్తీ సెట్ అండి. ఇందులో టాప్ అండ్ బాటమ్ రెండు వస్తాయన్నమాట. ఈ లావెండర్ కలర్ నాకు బాగా నచ్చింది. లావెండర్ విత్ వైట్ అనేది బాగా కనిపించింది నాకు. సో ఒక్కసారైనా తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అంటే ఫిట్టింగ్స్ ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పేసి తీసుకోలేదు ఇప్పటివరకు. బట్ ఈసారి అయితే కొందామని చెప్పేసి కొన్నానండి. అంటే మంచి మంచి కలెక్షన్ ఉంది, కలర్స్ బాగున్నాయని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఈ కుర్తా సెట్ ఎలా ఉంది ఏంటి అనేది ఓపెన్ చేసి చూద్దామండి. ఇది వచ్చేసి కుర్తా సెట్ అండి. టాప్ వస్తుంది అండ్ బాటమ్ వస్తుంది అనమాట. టాప్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫ్రంట్ అంతా మంచి డిజైన్ వచ్చింది, చికెన్ కారీ డిజైన్. మీకు అందరికి ఐడియా ఉండి ఉంటుంది కదండి. ఈ యోక్ పార్ట్ లో ఏదైతే డిజైన్ ఉందో అవి చాలా డిఫరెంట్ మోడల్స్ లో ఉన్నాయండి, అంటే డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్స్ లో ఉన్నాయన్నమాట. సో నాకు ఈ లావెండర్ వైట్ కాంబినేషన్ బాగా నచ్చింది, సో అందుకోసమని ఇది తీసుకున్నాను. టాప్ వచ్చేసి ఇలా ఉంటుందండి, మంచి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట, బార్డర్ లాగా వస్తుంది మనకి బోత్ హ్యాండ్స్కి. అండ్ ఇక్కడ మనకి కట్స్ ఉంటాయి కదండి, సో కట్స్ ప్లేస్లో ఇలా వస్తుందన్నమాట సైడ్కి డిజైనింగ్ అనేది. సో రెండు కట్స్ ఉంటాయి కదా, కట్స్ ప్లేస్లో ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. ఈ మధ్య ఏంటంటే చికెన్ కారీ వర్క్స్లలో normal rayon, normal cloths, cotton అట్లాంటివే కాకుండా, ట్రాన్స్పరెంట్వే కాకుండా కోటా ఫ్యాబ్రిక్ పైన కూడా వస్తున్నాయండి. బట్ నేను వెళ్ళినప్పుడు అన్ని స్టాల్స్ ఓపెన్ కాలేదు కదా, నాకు కోటా ఫ్యాబ్రిక్లో దొరకలేదన్నమాట చికెన్ కారీ కుర్తీస్. సో ఇది నచ్చి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి టాప్ అండి, అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. పలాజో ప్యాంట్స్ అంటారు కదా, సో అలా అనమాట, లూజ్ ప్యాంట్సే. సో డిజైనింగ్ అంతా బాటమ్ ఇలా వస్తుందండి, చాలా బాగుంది. సో బాటమ్ అయితే ఇలా ఉంటుందండి, డిజైనింగ్ అంతా మంచి వర్క్ వచ్చిందనమాట. అండ్ మనకి ఇదేంటంటే ఎలాస్టిక్ అనమాట, ప్యాంట్ వచ్చేసి ఎలాస్టిక్. ఈ కంప్లీట్ కుర్తా సెట్ ప్రైస్ వచ్చేసి నాకు 800 పడిందండి. అంటే నేను చాలా బార్గెనింగ్ చేశాను అనమాట. వాళ్ళు చెప్పింది 1500 అలా చెప్పారు విత్ బాటమ్ కాబట్టి నేను కొంచెం బార్గెనింగ్ చేసి లాస్ట్కి అయితే 800కి తీసుకున్నాను. ఇందులో చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి నేను నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్న ఫస్ట్ కలెక్షన్ అండి.
అండ్ నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి నాంపల్లి ఎగ్జిబిషన్లో నేను ఇది ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నానండి. చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఈ సైజులో నా దగ్గర అంతకుముందు ఒక బ్యాగ్ ఉండింది, అది ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ యూజ్ చేశాను, అది మొత్తం పాడైపోయింది అనమాట. సో ఆ సైజులో మంచి బ్యాగ్ కోసం వెతుకుతున్నాను. నాకు ఈ బ్యాగ్ కనిపించింది, చాలా బాగా నచ్చింది. అంటే క్వాలిటీ బాగుందన్నమాట. నేను ఈ బ్యాగ్స్కి సంబంధించిన షాప్ వీడియో క్లిప్పింగ్ అనేది ఆల్రెడీ నాంపల్లి ఎగ్జిబిషన్లో యాడ్ చేశానండి, ఒకసారి చూడండి. అందులో మనకి trolley bags, hand bags, back packs చాలా ఉన్నాయన్నమాట కలెక్షన్. సో ఆ షాప్లో ఈ బ్యాగ్ అనేది తీసుకున్నాను అనమాట. దీనికి మనకి స్లింగ్ కూడా వస్తుందండి, ఒకసారి చూపిస్తాను. బ్యాగ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి 2 పాకెట్స్ లాగా వచ్చాయన్నమాట, 2 సైడ్స్. సో 2 పాకెట్స్ వచ్చిన తర్వాత మిడిల్లో జిప్ వచ్చిందనమాట. సో ఇవి రెండు సపరేట్ పార్టిషన్స్ లాగా ఉండి మధ్యలో మనకి ఇంకొకటి జిప్ వచ్చేసి ఉందన్నమాట. ఇది వచ్చేసి మధ్యలో సెంట్రల్ పార్ట్. దీనికి మనకి ఏంటంటే సీక్రెట్ జిప్ కూడా ఉందన్నమాట. మనీ కానీ కార్డ్స్ కానీ క్యారీ చేయడానికి ఇక్కడ ఒకటి పాకెట్ ఉందండి. అండ్ మనకి ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట. ఇదేంటంటే ఓపెన్గా ఉంటుంది, బట్ ఇదేంటంటే జిప్ వచ్చింది. మిడిల్లో దానికి మాత్రమే మనకి కంప్లీట్ జిప్ వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ 2 పార్టిషన్స్ అని చెప్పాను కదండి, ఈ జిప్కి అటు ఇటు ఇంకొక పార్టిషన్ వచ్చిందనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ దీనికి స్లింగ్ కూడా వచ్చిందనమాట. మనం కావాలంటే ఇలాగే డైరెక్ట్ యూజ్ చేయొచ్చండి. కొంతమందికి ఏంటంటే స్లింగ్ ఇష్టం కదా, సో నాకు స్లింగ్ కూడా కావాలి, అందుకోసమని స్లింగ్ కూడా ఉండేలాగా చూసుకున్నాను అనమాట. మనం స్లింగ్ ఇక్కడ అటాచ్ చేస్తే సరిపోతుంది. సో మనం స్లింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఇది డిటాచబుల్ స్లింగ్ అండి. పర్మనెంట్గా కాకుండా మనం ఎప్పుడంటే అప్పుడు తీసేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. స్లింగ్ కూడా క్వాలిటీ అనేది నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నాకు 850 పడిందండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. బట్ వీటి హ్యాండిల్స్ వచ్చేసి కొంచెం బ్రౌనిష్ షేడ్లో ఉన్నాయండి. డిజైనింగ్ అంతా వైట్ అండ్ బ్లాక్లో ఉంది, బట్ హ్యాండిల్స్ వచ్చేసి బ్రౌనిష్ షేడ్లో ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చిందండి, అందుకోసమే ఇంకా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక హ్యాండ్ బ్యాగ్. ఇంకొక హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఇంకొక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నానండి, ఇది చిన్న సైజ్ అనమాట. ఇందాక చూపించిన హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి లెదర్ మోడల్ అండి, ఇది వచ్చేసి క్లాత్ మోడల్ అనమాట. ఇదంతా ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. అండ్ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీనికి బయట వైపు ఏం జిప్స్ లేవండి. సో బ్యాగ్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ ఒకటి సీక్రెట్ పాకెట్ వచ్చిందండి, ఒకటే వచ్చింది.
బ్యాగ్ చూడడానికి చిన్నగానే ఉందండి, కాకపోతే ఓపెన్ చేసి చూస్తే మంచి ఎక్కువ స్టఫే పడుతుందన్నమాట. 1 లీటర్ వాటర్ బాటిల్ కూడా ఈజీగా పడుతుందండి. అండ్ మనకి లోపల సీక్రెట్ పాకెట్ కూడా వచ్చింది కాబట్టి చాలా యూస్ఫుల్ అనమాట. ఏదైనా క్యాష్ కానివ్వండి, కార్డ్స్ కానివ్వండి పెట్టడానికి ఎప్పుడైనా సరే లోపల ఒక సీక్రెట్ పాకెట్ అనేది కంపల్సరీ ఉండాలి. అది కూడా విత్ జిప్ ఉండాలన్నమాట. సో కంప్లీట్ బ్యాగ్కి మనకి ఇలా జిప్ వచ్చింది. అండ్ హ్యాండిల్స్ వచ్చేసి ఇలా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, లెదర్ హ్యాండిల్స్ ఇచ్చారండి. బ్యాగ్ మొత్తము మనకి ఫ్యాబ్రిక్ అయినా కూడా హ్యాండిల్స్ వచ్చేసి ఇలా లెదర్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగా నచ్చిందండి నాకు, అంటే డిఫరెంట్గా ఉందన్నమాట బ్యాగ్. ఈ హ్యాండ్ బ్యాగ్ ప్రైస్ వచ్చేసి 350 పడిందండి. అంటే బార్గెనింగ్ చేసిన తర్వాత నాకు లాస్ట్కి అయితే 350కి ఇచ్చారు. క్వాలిటీ అంతా బాగుందని చెప్పేసి తీసుకున్నాను. సో జనరల్గా మనం బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే సింపుల్గా యూస్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నానండి. వాటర్ బాటిల్ కూడా పడుతుంది కాబట్టి బెస్ట్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇదే ఎగ్జిబిషన్లో ఒకటి హ్యాండ్కి కర్చీఫ్ తీసుకున్నానండి. ఈ కర్చీఫ్ ఏంటంటే మనకి చికెన్ కారీ వర్క్తో వచ్చిందనమాట. ఓన్లీ వన్ సైడ్ మనకి కార్నర్లో ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుందన్నమాట. అండ్ మనకి సైడ్స్ అంతా ఎంబ్రాయిడరీ అనేది ఉంటుందండి, కట్ వర్క్ లాగా. క్రీమ్ కలర్ అనమాట, మంచి డార్క్ క్రీమ్ కలర్. బాగుంది క్వాలిటీ అయితే, ప్యూర్ కాటన్ అండి, నాకు బాగా నచ్చింది. ఈ ఫ్లోరల్ డిజైన్లో వాళ్ళ దగ్గర రెండే మోడల్స్ ఉన్నాయండి. ఇదొక మోడల్ ఉంది, ఇంకొక మోడల్ ఉంది. అండ్ వాళ్ళ దగ్గర ప్లెయిన్ వైట్ కానివ్వండి, లేదంటే వేరే డార్క్ కలర్స్లో కానీ ఏం లేవు. ఇది ఒక్క కలరే ఉందన్నమాట. డిజైన్స్ కూడా రెండే ఉన్నాయి. సరే ఒకసారి తీసుకొని చూద్దాం, ఒకటన్నా యూజ్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. నాకు దీని ప్రైస్ వచ్చేసి 40 రూపీస్ పడిందండి. ఫిక్స్డ్ ప్రైస్ అనమాట, no bargaining, no discounts. So ఈ కర్చీఫ్ ప్రైస్ వచ్చేసి 40 రూపీస్ అండి. నేను ఎప్పుడు ఇలా వర్క్ వచ్చినవి యూజ్ చేయలేదు, బాగా అనిపించింది డిఫరెంట్గా. సరే ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా, కొంచెం డిఫరెంట్గా ఉండే కలెక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. సింగిల్ కర్చీఫ్ తీసుకున్నానండి, ఎలా ఉంటుందో చూద్దాం ఫస్ట్ ఒకసారి అని చెప్పేసి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. మంచి పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అనమాట. మంచి మంచి కలెక్షన్ ఉన్నాయండి. నేను ఆల్రెడీ మీకు నాంపల్లి ఎగ్జిబిషన్ కంప్లీట్ వీడియోలో చెప్పానన్నమాట. ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఒక ప్లేస్లో చాలా బాగుంది అని చెప్పేసి అదే షాప్లో తీసుకున్నానండి. చాలా బాగుంది కలెక్షన్, పార్టీ వేర్ ఎస్పెషల్గా అయితే పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అండి ఇయర్ రింగ్స్లో. కంప్లీట్ పింక్ కలర్లో అనమాట, మంచి వైబ్రెంట్ కలర్లో బాగుంది, డార్క్గా బాగుందన్నమాట. చూడగానే అట్రాక్టివ్గా అనిపించింది. సో ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. మన చాంద్ బాలీస్ అంటాం కదా, చాంద్ బాలీస్ మోడల్లో. సో బాగా నచ్చిందండి. సేమ్ పీస్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అంటే ఎల్లో, గ్రీన్, బ్లాక్ అలా కూడా ఉన్నాయి. అలాగే మనకి ఈ డిజైనింగ్ ఏదైతే ఉందో దాని ప్లేస్లో డిఫరెంట్ డిజైన్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. కిందంతా మంచి బీడ్స్ వచ్చాయండి, చాలా బాగుంది, కలర్ఫుల్గా అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసి నాకు 250 రూపీస్ పడిందండి. ఈ షాప్లో ఏంటంటే కంప్లీట్ ఫిక్స్డ్ ప్రైసెస్ అనమాట, no bargaining, no discounts. So వాళ్ళు క్లియర్గా అక్కడ బోర్డ్స్ పెట్టారనమాట ఫిక్స్డ్ ప్రైసెస్ అని. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. జుమ్కా మోడల్లో తీసుకున్నాను అనమాట, బ్లూ కలర్.
చాలా బాగుంది, మంచి ప్రీమియం లుక్ ఉన్నాయండి. అంటే మనం స్ట్రీట్ షాపింగ్ లాగా అని కాకుండా మంచి ప్రీమియం లుక్ ఉన్న ఇయర్ రింగ్స్ వీళ్ళ షాప్లో ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చింది. ఈ ఇయర్ రింగ్స్ మోడల్లో కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఈ మధ్య అందరు పేస్టల్ కలర్స్ యూజ్ చేస్తున్నారు కదా శారీస్, డ్రెస్సెస్, వాటికి మ్యాచ్ అయ్యేలా కూడా ఈ షాప్లో మంచి మంచి ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉందండి. సో నాకేంటంటే ఈ బ్రైట్ కలర్ బాగా నచ్చింది, బ్లూ కలర్లో. సో బ్లూ కలర్ జుమ్కా కావాలి అని చెప్పేసి తీసుకున్నాను. కింద అంతా మనకి బీడ్స్ ఉన్నాయి, పర్ల్స్ వచ్చాయి అండ్ మనకి కుందన్ వర్క్ అలా ఉందన్నమాట. స్టోన్స్ అండ్ కుందన్ వర్క్తో చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నాకు 280 రూపీస్ పడిందండి. అండ్ నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇదండి. ఇది గ్రీన్ కలర్లో తీసుకున్నాను అనమాట. ఇందులో ఏంటంటే కలర్స్ ఉన్నాయండి. ప్రతి దానిలో నేను ఇప్పుడు చూపించిన ప్రతి ఇయర్ రింగ్స్ కలెక్షన్లో చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. గ్రీన్, బ్లాక్, మెరూన్, పింక్, ఇంకా పేస్టల్ కలర్స్ అలా చాలా ఉన్నాయండి. చాలా బాగా నచ్చింది నాకు ఈ మోడల్, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. Party wear and premium look ఉందండి, మంచి ప్రీమియం లుక్ ఉందన్నమాట. నార్మల్గా ఏదో స్ట్రీట్ షాపింగ్లో కొన్నాము అన్నట్టుగా లేకుండా మంచి ప్రీమియం లుక్లో ఉందన్నమాట. స్టోన్స్ అండ్ కుందన్స్ వచ్చేసి చాలా బాగుందండి మోడల్. దీని ప్రైస్ వచ్చేసి నాకు 250 రూపీస్ పడిందండి. అండ్ ఇదే మోడల్లో నేను ఇంకొక కలర్ కూడా తీసుకున్నాను. సేమ్ మోడల్లోనే ఎల్లో కలర్ కూడా తీసుకున్నానండి. నా దగ్గర ఎల్లో కలర్లో ఇయర్ రింగ్స్ ఏమీ లేవన్నమాట పార్టీ వేర్, సో అందుకోసమని తీసుకున్నాను. ఇది వచ్చేసి complete dark green colour and ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. కుందన్స్ స్టోన్స్ వచ్చేసి చాలా బాగుంది. లుక్ కూడా చాలా మంచి ప్రీమియం లుక్ ఉందన్నమాట. సో ఈ పర్టికులర్ షాప్లో అయితే ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా బాగుందండి పార్టీ వేర్ అయితే. సో మీరు ఈసారి నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్తే ఈ స్టోర్ని విజిట్ చేయడం మర్చిపోకండి. నేను complete details already Nampally exhibition 2025 అని చెప్పేసి, Numaish 2025 అని చెప్పేసి వీడియో ఆల్రెడీ రిలీజ్ చేశాను. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. చాలా చాలా నచ్చాయి నాకైతే. సో ఈ మోడల్ బాగా నచ్చి ఇందులోనే రెండు కలర్స్ తీసుకున్నానండి. సో కంప్లీట్గా 4 తీసుకున్నాను అనమాట ఇయర్ రింగ్స్కి సంబంధించినవి. కలెక్షన్ బాగుందని చెప్పేసి ఇదే షాప్లో అన్ని తీసుకున్నాను అనమాట నచ్చినవి. సో ఒకటి వచ్చేసి ఇలా జుమ్కాస్ తీసుకున్నాను అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇలా చాంద్బాలి మోడల్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సిమిలర్ మోడల్లోనే ఇలా 2 డిఫరెంట్ కలర్స్లో తీసుకున్నాను అనమాట. వీటిలలో నాకు ఇది ఒకటే 280 పడిందండి, మిగతావన్నీ వచ్చేసి 250 పడ్డాయి అనమాట. ఇవే కాకుండా నాంపల్లి ఎగ్జిబిషన్లో నేను బ్యాంగిల్స్ కూడా తీసుకున్నానండి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. సో రెడ్ అండ్ ఎల్లో కలర్లో తీసుకున్నాను అనమాట. అంటే అన్నింటికి యూజ్ అవుతాయని చెప్పేసి ఈ కలర్స్లో ఎల్లోలో నా దగ్గర అంతకుముందు లేవన్నమాట బ్యాంగిల్స్, సో అందుకని చెప్పేసి ఎల్లోలో తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి.
ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి స్టోన్స్ వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి. నేను మీకు బ్యాంగిల్ షాప్ కోసం కూడా చూపించానండి నాంపల్లి ఎగ్జిబిషన్ వీడియోలో. సో చాలా షాప్స్ ఉన్నాయి, నాకు నచ్చిన దగ్గర ఒక దగ్గర తీసుకున్నాను అనమాట ఈ కలెక్షన్ అంతా. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. మధ్యలో ఏంటంటే సన్ఫ్లవర్ మోడల్లో వచ్చేసి దానికి చుట్టూ స్టోన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగా నచ్చింది డిజైన్. సో అందుకని రెండు కలర్స్ తీసుకున్నాను అనమాట. రెగ్యులర్గా యూజ్ అవుతాయి కదా రెడ్ అండ్ ఎల్లో అని చెప్పేసి. ఈ సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ అండి. సో ఈచ్ సెట్లో మనకి 4 బ్యాంగిల్స్ వస్తాయి. సో ఈచ్ సెట్ వచ్చేసి మనకి 150 పడుతుంది. సో 4 బ్యాంగిల్స్కి 150 రూపీస్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నాంపల్లి ఎగ్జిబిషన్లో మనకి అడుగడుగున ఎక్కువ కనిపించే ఏంటంటే ఇయర్ మఫ్స్ స్టాల్స్ అనమాట. అంటే అందులో fashion ear rings, hangings, clutches వాటితో పాటు ఇయర్ మఫ్స్ కూడా అమ్ముతున్నారనమాట. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలా ఉన్నాయండి ప్రైజెస్. బట్ మనం పెట్టేదైతే 100 రూపీస్ కంటే ఎక్కువ పెట్టకూడదు. కొన్ని షాప్స్లో అయితే 80 రూపీస్ కూడా ఇస్తున్నారు. సో నేను తీసుకున్న దగ్గర అయితే నాకు ఈచ్ వచ్చేసి 100 రూపీస్ పడిందండి. సో ఇదొకటి ఆనియన్ పింక్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్లో అనమాట. ఇది వచ్చేసి నా కోసం తీసుకున్నాను, ఆనియన్ పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసి మా బాబు కోసం తీసుకున్నాను అనమాట. ఇయర్ మఫ్స్ వచ్చేసి నాకు ఈచ్ 100 రూపీస్ పడిందండి. లాస్ట్ కలెక్షన్ వచ్చేసి టిక్లీస్ అండి. ఇది వచ్చేసి ప్లెయిన్ వైట్ స్టోన్స్ అండి. ఇది వచ్చేసి మెరూన్ పైన వైట్ స్టోన్స్, ఇది వచ్చేసి మల్టీ కలర్ పైన వైట్ స్టోన్స్. అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్ ఏనండి, కాకపోతే కొంచెం పెద్ద సైజ్ అనమాట. పార్టీ వేర్కి బాగుంటాయి. నాకు ఇవన్నీ వచ్చేసి ఈచ్ 10 10 రూపీసే పడిందండి. నాంపల్లి ఎగ్జిబిషన్లో నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది క్లియర్గా మీకైతే విత్ ప్రైజెస్ చెప్పేశానండి. మనం ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీ బార్గెనింగ్ చేయాలి. వాళ్ళు ఎంత తక్కువ ప్రైస్ చెప్పినా కూడా దాంట్లో మనం హాఫ్ ప్రైస్కి అడగాలన్నమాట. చాలా మటుకు వాళ్ళు ఎక్కువే చెప్తారు, తక్కువ ఎక్కడ చెప్పరు. ఆల్మోస్ట్ మనకి డబుల్ ప్రైజెస్ చెప్తారనమాట. సో మనం హాఫ్ ప్రైస్ నుండి స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ మనకు కొంచెం మంచి ప్రైస్కి వస్తాయన్నమాట ఏదైనా సరే. నాంపల్లి ఎగ్జిబిషన్లో నేను చేసిన స్ట్రీట్ షాపింగ్ అంతా మీతో షేర్ చేశాను కదండి. వీటిల్లో మీకు ఏది బాగా నచ్చింది అనేది నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్లో 100+ వీడియోస్ ఉన్నాయండి. సో ఫ్రీ టైం ఉన్నప్పుడు ఒక్కసారి అయితే చెక్ చేయండి. నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.